మేడం పబ్జీలు ఆడుకుంటూ మమ్మల్ని పట్టించుకునేవాడు కాదు మేడం స్టార్టింగ్ అంతా అని అది ఒక్కటే బ్యాడ్ హ్యాబిట్ ఏమో అనుకున్నాను తర్వాత తెలిసింది మేడం పబ్జీలోనే గేమ్స్ ఆడుతూ అమ్మాయిలు ట్రాప్ చేసేవాడు అని చెప్పేసి అక్కడ చాలామంది అమ్మాయిలు చెప్పారు మేడం అక్కడ అమ్మాయిలు చెప్పాక ఓకే దిశలో కూడా కంప్లైంట్ ఇచ్చాడు మేడం అక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసుకున్నాడు మేడం అక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు మేడం దిశలో కూడా అని అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని తనకు సా మాట్లాడించుకున్నాడు అది వదిలేసాను కోర్టులో కేసారు అది తిప్పిస్తున్నారు అంతా పక్కన పడింది ఏదో రోజు మారు వస్తాడు అనుకున్నాను మేడం సొంత అక్కడ కూడా రమ్మని అడిగాడు మేడం మీరు పడుకోవడానికి ఆ రికార్డ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మొన్న మొన్న నాకు చెప్తున్నాడు మేడం నాకు ఈ అమ్మాయితో పడుకున్నాడు ఆ అమ్మాయితో పడుకున్నాను నీతో సుఖం లేదని చెప్తున్నాడు అడికి రోడ్డుకోవా రోజుకో వర్జిన్ కావాలంటున్నాడు ఇంకా నాకు అన్నీ కనుక్కుంటే ఈ అమ్మాయితోని పెళ్ళి చేసుకొని ఈ అపార్ట్మెంట్ లో పెళ్ళమని చెప్పుకొని తిరుగుతున్నాడు అంటే సాయితేజా నావెల్ త్రిపురాణ వెంకట సాయితేజ మేడం నావెల్ డాకెట్ లో గా చేస్తున్నాడు సినిమాల్లో పెద్ద హీరో అయిపోతాడు అంటే మేడం పెళ్ళం పిల్లల్ని మోసం చేసి సినిమాలో ఏ హీరో అయిపోతాడు మేడం ఆ తీసిన సినిమా కూడా ఒక ప్రో సినిమా మేడం ఒక అన్ని దరిద్ర సీన్లు సినిమా చేశాడు మేడం ఆ సినిమా ఇల్లు అమ్మాయిలు ట్రాప్ చేస్తాడు మా పాపకు ఒక రోజు బాగాలేక నేను మెడికల్ అడ్మిట్ చేశాను మేడం లో ఉందని కాల్ చేశాను మేడం ఆ రోజు కూడా రాలేదు మేడం పట్టించుకోలేదు పోలే మారుతాడు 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 ఎంతసార్లు చూసినా సరే ఇంకా నాకు తెలిసింది ఈ అమ్మాయిని పెళ్ళి చూసుకొని ఇక్కడ దీన్ని ఉంచుకున్నాడు ఈ అమ్మాయి కనీ తెలుసు మేడం నేను ఎన్నోసార్లు చెప్పు చూసాను నాకు పాప ఉందంటే నీకు ఎవరు ఉంటే నాకు ఏంటి నాకు నాకు కావాలి ఆడే కావాలి అని నేను విడిచిపెట్టను నువ్వేం చేసుకుంటావో అంటున్నారు మేడం లవ్ కమ్డ్ మేడం మా పేరెంట్స్ అందరూ ఒప్పుకున్నాకే చేసుకున్నాం మేడం నాకు ఈ మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం మేడం ఒక మూవీ ఆడిషన్లో నేను కూడా వెళ్ళాను మేడం నా దరిద్రానికి అప్పుడు వచ్చాను మేడం అప్పుడు కూడా చెప్తున్నారు ఇంట్లో ఎవరు ఎక్కువ ఫ్రెండ్షిప్లు చేయొద్దు అనేసి మాయ మాటలు ఎలా ఉంటే తెలుసా మేడం వెంకటేశ్వర స్వామి వాళ్ళని వేసుకొని నేను ఈ మొత్తం ఈ పురుష ప్రపంచానికి పతివ్రాతను చెప్తాడు మేడం చాలా దారుణమైన మాటలు మేడం రోజుకి ఒక వర్జన్ కావాలంటాడు పిల్లలతోనే చెప్పాడు సబ్మిట్ చేశాను మీడియాకి అంటే బాగానే ఉన్నాడు మేడం తర్వాత తర్వాత నాకు అలా డబ్బులు అడగడం ఇంట్లోకి వెళ్ళి ఫ్రెండ్స్ మా ఫాదర్ నావెల్ ఎంప్లాయ్ మేడం ఆయన విఆర్ తీసుకున్నారు హెల్త్ బాగాలేక మా మమ్మీ కూడా క్యాన్సర్ సర్వైవల్ మేడం యాక్చువల్లీ ఆవిడ చుట్టూ పాప నాలుగు సంవత్సరాలుగా మెంటల్గా డిస్టర్బ్ అయి తిరుగుతున్నారు మేడం సార్ దాన్ని పట్టుకు రండి మేడం నేను ఫస్ట్ హౌస్ వైఫే మేడం నేను ఎక్కడికి బయటకు కూడా వెళ్ళించి ఇవ్వడు కాదు చదువు నేను డిగ్రీ అయింది మేడం నేను డిగ్రీ చేశాను నేను ఇప్పుడు వర్కింగ్ కూడా టీచర్గా వర్క్ చేస్తున్నాను మేడం నవ్యాంధ్ర స్కూల్లోని నేను ఎంత ట్రై చేశాను మేడం ఇంకా లాస్ట్కి పెళ్ళి అయిపోయి ఈ అపార్ట్మెంట్లో పెళ్ళమని చెప్పుకొని తిరుగుతుంటే ఇంక నేను ఇంక భరించలేకపోయాను మేడం ఇన్ని భరించాను కేవలం దీనికోసమే మేడం నా కూతురు కోసం భరించాను మేడం ఏ రోజు కూడా నేను దీనికి తండ్రి లోటు ఉన్నారు తప్ప ఇంకే లోటు లేదు మేడం లాస్ట్ టైం ఫాదర్స్ డే అయినప్పుడు అందరు ఫాదర్ మీరు మమ్మల్ని అందరు ఫాదర్స్ తీసుకొస్తే ఏడ్చింది మేడం ఆ రోజు ఏడ్చేసి నాకు అని అడిగింది మేడం అడగండి మేడం చెప్తుంది ఆ రోజు ఏడ్చుకొని చెప్పింది మేడం ఆ నేను చాలా బాధపడ్డాను యాక్చువల్లీ నేను దాన్ని పెళ్లి చేసుకున్నా నన్ను స్టేట్మెంట్ ఇచ్చాడు మేడం ఇలాంటి వాడిని ఏం చేయాలి సొసైటీ మీరే చెప్పండి మేడం నాకు ఇంత అన్యాయం జరిగినందుకు నా లైఫ్ అంతా స్పాయిల్ చేసేసాడు మేడం అదే అది నాకు తిరిగి చెప్తుంది నీ సంగతి ఎలా తేల్చాలో నాకు తెలిసి అంటుంది ఇప్పుడు లోన అంటే రేపు నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ నా కూతురు కానీ థ్రెట్ ఉంది మేడం నన్ను ఏమైనా చేసి చంపేస్తారు మేడం